ప్రార్థం చేసుకుందాం పరిశుద్ధుడా మీకే స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి ఆరాధన అంతటలో మహిమా ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ ఏసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొని చున్నాము తండ్రి ఔ మీన్ मुनि ने आ See <laughs> ప్రియులారా ప్రభు పేరిట మీకు శుభాలు తెలియచేస్తున్నా జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నమ్మన పండు ప్రిన్స్ అండ్ సిస్టర్స్ యూట్యూబ్ ఛానల్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా మరి మీ కొరకు ప్రార్థన చేస్తున్నా దేవుడు మిమ్మలను దీవించను గాక మంచిదండి మీరంత క్షేమంగా ఉన్నారు కదా సంతోషంగా ఆనందంగా ఉన్నారా అయితే దేవునికి వందనాలు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచేయి పిలిపీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనాన్ని కలిసి చదువుకుందాం పిలిపిలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం ఎల్లప్పుడూనూ ప్రభువునందు నందు మరలా చెప్పుదును ఆనందించుడు మరలా చదువుకుందామండి అందరం కలిసి చదువుకుందాం ఎల్లప్పుడూనూ ప్రభువు నందో ఆనందించుడి మరలా చెప్పుదునో ఆనందించుడు ప్రియమైన వారలారా ప్రభు పెరట మరి ఒకసారి మీకు శుభాలు ఉదయకాలపు ఆరాధన లేక ప్రాతకాల ఆరాధనలో మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉంటాను సంతోషంగా ఉన్నారా ఆనందంగా ఉన్నారా అంటే మానవుని యొక్క జీవితంలో సంతోష ఆనందాలు కలిగి ఉండాలి ఈ సంతోష ఆనందాలు అవి డబ్బుకి దొరికేవి కాదు పరువు ప్రతిష్టలకు దొరికేవి కాదు మరి ఏ విధంగా లభ్యమవుతాయి అది ఎవరి వలన సాధ్యమవుతాయి ఆలోచన చేస్తే ప్రభునందు మాత్రమే అందుకనే దేవుని యొక్క వాక్యము ఈవేళ మనతో మాట్లాడుతుంది ప్రభువు నందు ఆనందించుడి మరలా చెప్పుచున్నాను ప్రభునందు ఆనందించుడి దేవుని యొక్క వాక్యం రెండు మాటలు ఇక్కడ ఒకటి ఎల్లప్పుడూ ప్రభువు నందు ఆనందించాడు మరలా అదే మాటలు ఆయన రిపీట్ చేస్తూ ఉంటున్నాడు కాబట్టి మన సిరీస్లో నూతన సంవత్సరం నూతన మాసంలో నూతన ఆనందం చెబుతారా నూతన ఆనందం నూతన ఆనందమా అని ఒకవేళ ప్రశ్నార్థకంగా చూస్తున్నారేమో మన జీవితాల్లో అచ్చుగుద్దినట్లు కొన్ని మాటలు అలాగే స్థిరంగా ఉండిపోతూ ఉంటాయి దాటిలో మార్పు రాదు అందుకనే జీవితము నూతన జీవితము సాక్ష్యము నూతన సాక్ష్యము తీర్మానము నూతన తీర్మానము అని ఎందుకు మనం చేస్తున్నామంటే మన జీవితంలో వీటన్నిటి విషయాల్లో కూడా నూతనత్వాన్ని క్రొత్త ధనాన్ని మనం కలిగి జీవించాలని ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం ఆనందము ఎప్పుడు కలుగుతుంది ఒకవేళ మానవ జీవితంలో చాలా చాలా సందర్భాల్లో ఆనందం కలుగుతుంది ఆనందంగా ఉంటాం ఓ వ్యక్తికి వివాహమైనప్పుడు ఆనందం కలగవచ్చు బిడ్డలు కలిగినప్పుడు ఆనందం కలగవచ్చు ఓ గృహాన్ని వారు నిర్మించినప్పుడు ఆనందం కలగవచ్చు ఒక మంచి ఉద్యోగాన్ని పొందుకున్నప్పుడు ఆనందం కలగవచ్చు ఇలాగున ఆనందం అనేది ఇట్స్ ఎన్ డిఫరెంట్ వేస్ చాలా సందర్భాల్లో రకరకాలుగా ఆనందం కలుగుతూ ఉంటుంది కానీ ఈ ఆనందం ఎప్పుడూ కూడా వీటిని బట్టి మాత్రమే కాదు లోకమును బట్టి మాత్రమే కాదు నువ్వు పొందుకున్న దాన్ని బట్టి మాత్రమే కాదు ఆ ఆనందము నూతన తన పరచబడాలి అది ఆ ఆనందము ఒక క్రొత్తదైన రూపాన్ని ధరించాలి ప్రియులార అందుకని వీళ్ళ వాక్య ధ్యానంలో మనం చదువుకున్న ఎల్లప్పుడూ ప్రభువునందు నందు మరలా చెప్పుచున్నాను ప్రభువునందు ఆనందించుడు ఆనందించడు ఉపోద్ఘాతంలో జ్ఞాపకం చేసుకున్న లోకములో ఉన్న వాటి అన్నిటి ఆనందిస్తూ ఉంటాం మరి మరి యొక్క ఆనందానికి నూతన రూపాన్ని ఎలాగో మనం కలుగు చేసుకుంటాం అని ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఇంతవరకు మనం పొందుకున్న వాటితో పాటుగా మనకు ఇచ్చినటువంటి దేవుని ఎందు ఆనందపరచబడాలి నూతనమైన ఆనందముగా మార్చబడాలి ఆనందము అనేది అది ఇప్పుడు ఉండవచ్చు కొద్దిసేపటికి మాయమైపోవచ్చు ఒక వస్తువు మీద ఒక వ్యక్తి మీద ఉన్న మక్కువ అస్థిరము కాదు అప్పటికే ఉండవచ్చు అప్పటికే వారి మీద ఉన్న మమకారాలు తప్పిపోవచ్చు ఆ వస్తువు మీద ఉన్న మమకారం తప్పిపోవచ్చు ఆ ఆనందం మటుమయం అయిపోవచ్చేమో కానీ నూతన సంవత్సరంలో మన ఆనందము ప్రభువునందు నూతన పరచబడితే ఫర్ ఎవర్ అండ్ ఎవర్ ఎప్పటిప్పటికీ స్థిరముగా ఉంటుంది ఆ ఆనందం దానిని నూతన ఆనందం అనగా నూతన పరచబడిన ఆనందము అనే మాట జ్ఞాపం చేస్తూ ఉన్నాను ఒక భక్తుని యొక్క జీవిత చరిత్ర మనం క్లుప్తంగా మనం ధ్యానం చేస్తూ ఉంటున్నాం ప్రియు దేవుని యొక్క భక్తులు ఎంతోమంది ఉన్నారు వారిలో ఒక భక్తుడు సిక్కు వంశానికి చెంది ధనవంతుని కుటుంబంలో జన్మించినటువంటి సాధు సుందర్ సింగ్ అనే ఒక భక్తుడు క్రీస్తు ప్రభు భక్తుడుగా తాను మార్పు చెందాడు ప్రభు కొరకు తల్లిదండ్రులను విడిచాడు తనకున్నటువంటి అష్టైశ్వర్యాలు విడిచిపెట్టాడు నీకు ఇస్తాను ఆ దేవుని విడిచిపెట్టమని చూపెట్టినటువంటి మణులు మాణిక్యాలు వజ్ర వైడూర్యాలు అన్నీ విడిచిపెట్టారు ప్రభువు కొరకు జీవించాలని ఒక మంచి తీర్మానాన్ని తీసుకున్నాడు అది ఆయన జీవితానికి ఒక ఆనందాన్ని కలుగజేసింది తన జీవితము క్రీస్తున్నందు వెలిగించబడింది ఆహ్లాదకరంగా మారిపోయింది ఆయన తను ధరించినటువంటి దుస్తులు చూస్తూ ఉంటున్నప్పుడు ఆ చలిగాలులు ఆపలేకపోతున్నాయి ఆ మంచు కొండల్లో చెప్పులు లేకుండా తను నడుస్తున్నప్పుడట ఆ కాళ్ళక పుండ్లు పడ్డాయి రక్తాలు కారుతూ ఉంటున్నాయి ఆయన నడిచినంతసేపు కూడా రక్తపు చారలట ఆ నడుస్తున్నటువంటి మార్గంలో ఆనవాలుగా పడుతూ ఉన్నాయట ప్రియులార అటువంటి పరిస్థితుల్లో సాధుసుందర సింగ్ అనే వ్యక్తిని సమీపించినటువంటి ఒక వ్యక్తి అంటున్నాడయ్యా ఎందుకయ్యా కాళ్ళు రక్తం కారతామనే పుండ్లు పడ్డా ఎందుకు నువ్వు కాళ్లకు ఆ పాదరక్షలు వేసుకోలేదు అని అడుగుతూ ఉంటూ ఉన్నప్పుడు నా అద్భుత రక్షకుని ఎందు నేను ఆనందిస్తూ ఉన్నాను ఈవేళ మన యొక్క టాపిక్ నూతన ఆనందం అతడు లోక సంబంధమైన జీవితాన్ని విడిచి నిజరక్షకుడైన క్రీస్తు ప్రభువుని కలిగి తన జీవితం ఆనందమయముగా చేసుకున్నాడు ఇప్పుడు ఈ రెండవ పర్యాయము తన ఆనందము నూతన ఆనందంగా మార్చుకున్నాడు నా ప్రభువుకి కాళ్ళలో చీలలు చేతులలో చీలలు వేస్తే రక్తము నా కొరకు అది చిమ్ముతూ ఉన్నది ఆయన తల మీద నా కొరకు ముళ్ళు కిరీటాలు ధరించినప్పుడు ముఖమంతా రక్తశక్తమై ఉంటుండగా నా ప్రభువు నాకు చేసిన కార్యము కన్నా ఇది గొప్పదా కాబట్టి నా ప్రభువు కొరకు నేను ఈ చెప్పులు లేకుండా పుండ్లు పడిన రక్తము చెందుతున్నా నేను నా ప్రభు కొరకు నేను నడవాలని నేను ఆశపడుతున్నాను అది నా జీవితానికి నూతన ఆనందాన్ని కలుగు చేస్తుందని ఆ తోటి ఏ వ్యక్తిగట సాధు సుందర్ సింగ్ ఒక మంచి సాక్ష్యాన్ని ఇచ్చాడట ప్రియమైనటువంటి దేవుని బిడలారు కాబట్టి మన యొక్క జీవితంలో ఆనందము కలిగి ఉండాలి అది లోకము ఎందుకు కాదు లోకములో ఉన్న వాటి ఎందు కాదు మరి దేని ఎందు అవి ఇచ్చిన ప్రభువునందు నిన్ను ఇచ్చిన రక్షకుడైన క్రీస్తునందు నీవు ఆనందం కలిగి ఉండు కానీ ఆ ఆనందమే నూతన సంవత్సరంలో నూతన ఆనందముగా ఇంతవరకు కూడా నీవు ఒకవేళ నీవు లోకము కొరకు ఆనందించావు లోకములు నువ్వు పొందుకున్న వాటి కొరకు ఆనందించావు అంతేకాదు క్రీస్తు కొరకు నువ్వు రక్షకుడుగా ఆనందిస్తున్నావు కానీ ఇప్పుడు నీవు ఆ క్రీస్తు కొరకు నీవు నీ యొక్క ఆనందాన్ని ఒక నూతన ఆనందంగా మార్చుకుంటానికి కారణం నా ప్రభు నా కొరకు ఆయన శ్రమ పడ్డాడు నేను ఆయన కొరకు శ్రమ పడతానని ఒక తీర్మానాన్ని తీసుకున్నప్పుడు ఒక నూతనమైన ఆనందం నీ జీవితంలో కలుగుతుంది అలాగే నూతన సంవత్సరంలో ప్రభువు కొరకు మన యొక్క జీవితాలు మరి యొక్క నూతనమైనటువంటి ఆనందముగా ప్రభువు నందు మనం కలిగి ఉండటానికి ప్రభు కొరకు జీవించటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మన పే మెండుగా కొమరించరోగాక అవును ప్రార్థన నీకు వందనాలు ఈ ఉదయ కాలపు ఆరాధన నాయన నూతన ఆనందము అనేతటి అంశాన్ని మీరు మాకు ఇచ్చారు నిన్ను కలిగి ఉండటమేమో ఆనందం నీవు మాకు ఇచ్చిన దానిని బట్టి ఆనందం కానీ మేము కూడా నీ కొరకు జీవించటం నూతన ఆనందముగా మీరు మారుస్తున్నారు నాయన జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలు జీవించండి బలహీనులైన వారి అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి రక్షణ లేని వారికి రక్షణ కలుగుచ్చండి పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జాయం ఇవ్వండి ఏసు ప్రభో దివి అన్నామ మన నామ తండ్రి ఆ పల్లోకి మందున మా తండ్రి నీ నామం పరిశుద్ధ పరచబడనోగాక నీ రాజ్యం వచ్చనోగాక నీ చిత్తం పల్లోకి మందున వేర్చినట్టు భూమి మీద మైందిన మైంది హరిముడు మా దా మహిళల ప్రాథమం చేసిన వారిని క్షమించిన ప్రకారం కూడా ప్రథమ క్షమించము సోదల్లోనే తేక కీడను తప్పించము రాజ్యము శక్తి మహిమ నిరంతరము నివేయున్నవి ఉన్నవి ఆ మెయిన్ మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు క్రీస్తు ప్రభు కృపయు పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడును గాక ఆ మెయిన్